నిన్నగాక మొన్న హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు రైతు రుణమాఫీ చెయ్యి రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా అన్నాడు నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా సమ్మక్క సార్వమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడి ఇక్కడ ఉదయించిన భూమి ఆకాశం తిరగబడ్డా తుఫానులు వచ్చినా భూకంపం వచ్చిన భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణ మాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని